Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ. ఈ వెజిటేబుల్ బిర్యానీ చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మరి దీన్ని తయారు చేయడానికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా ఒక కప్పు సన్న బియ్యము, ఒక కప్పు బాస్మతీలను అయితే ఇలా వాటర్లో వేసి నానబెట్టుకున్నా. ఇప్పుడు దీనికి కావాల్సినవి చూసేద్దాం. ఒక ఆనియన్స్, ఒక ఆలు, ఒకటి క్యారెట్, కొద్దిగా కరివేపాకు, 4 పచ్చిమిర్చి, కొద్దిగా జీడిపప్పు, ఇంకా మసాలాలకు ఇలా అయితే మసాలాలు తీసుకున్నా చూడండి. చిన్న చెక్క, 2 లవంగాలు, 2 ఇలాచీలు, కొద్దిగా జీరా, ఇవన్నీ ఇలా తీసుకున్న తర్వాత ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకున్న తర్వాత ఒక స్పూను ఆయిల్, ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత వీటెక్కిన తర్వాత మనం జీడిపప్పుని, ఇంకా మనం మసాలాలని, ఇంకా మనం కట్ చేసుకున్న కాయగూర ముక్కలు ఉన్నాయి కదా, వెజిటేబుల్ ముక్కలు, ఇవన్నీ వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటూ దీంట్లోకి ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇలా అల్లం పేస్ట్ వేసుకుని కలుపుకుంటూ వేపించుకోవాలి. చూడండి, ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది. చికెన్ బిర్యానీ కంటే కూడా వెజిటేబుల్ బిర్యానీ చాలా బాగుంటుంది. ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు లేదా మనకి ఏదైనా కర్రీ లేనప్పుడు కూడా ఇలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. 10 నిమిషాలు, 15 నిమిషాలు అంతే టైం పడుతుంది ఫ్రెండ్స్. ఎక్కువ టైం అయితే పట్టదు, 10 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు ఇది. చూడండి, నేనైతే ఇప్పుడు ఈ వెజిటేబుల్ ముక్కలు అన్నీ ఎగిపోయినాయి కదా, ఇందులోకి కొద్దిగా గరం మసాలా అయితే తీసుకున్నా. చిటికెడు గరం మసాలా పొడి అయితే వేసుకున్నా. మరీ ఎక్కువ వేసుకున్నా మసాలా వాసన వస్తుంది ఫ్రెండ్స్, అందుకనే చిటికెడు అయితే సరిపోతుంది. నేను తక్కువ క్వాలిటీలో తీసుకున్నా కదా అన్నీ. ఇప్పుడైతే బియ్యము పక్కన కడిగి నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్ని ఇలా వాటర్ లేకుండా తీసుకుని ఈ ఏగిన వెజిటేబుల్లోకి వేసేసుకోవాలి. ఇలా అన్నీ ఈక్వల్గా కలిసేటట్టు కలుపుకుంటూ ఈ రైస్ని దోరగా వేపించుకోవాలి. చూడండి, ఇలా దోరగా వేపించుకున్న తర్వాత మనం 2 కప్పులు రైస్ని తీసుకున్నాం కదా, అలాగే 4 కప్పులు వాటర్ని అయితే తీసుకోవాలి. 4 కప్పులు వాటరు మరి వీట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. బాయిల్ అయిన వాటర్ని ఇందులో వేసేసుకోవడమే. చూడండి, ఇలా ఇందులోకి ఇప్పుడు మనము తగినంత సాల్ట్ని వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నా. నేను 2 కప్పు రైస్ని అయితే తీసుకున్నాం కదా, 4 కప్పులు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాక ఒక క్షణము ఇట్లా కలపాలి. ఒక నిమిషము వేపించిన తర్వాత రైస్ని దాంట్లోకి 4 కప్పులు వాటర్ కొలిచి పెట్టుకోవాలి. కొంచెం వాటర్ అనేది స్టవ్ మీద వేడి చేసి పెట్టుకోవాలి సైడ్కి. ఆ వాటర్ని తీసుకొచ్చి ఇందులో వేసేసుకుని ఇలా కలుపుకుని అంతా కలిసేటట్టు కలుపుకుని మూత పెట్టి 5 మినిట్స్ ఉడకనివ్వాలి.
చూడండి, ఇలా మూత పెట్టిన తర్వాత ఒక 10 నిమిషాలు, ఒక 5 నిమిషాల్లో రెడీ అవుతుంది. ఇలా తీసుకుని ఈక్వల్గా కలుపుకోవాలి. చూడండి, వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ, ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అలానే ఇందులో టమాటా కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు చికెన్ కర్రీ ఇంకా పెరుగు చట్నీతో గార్నిష్ చేసి వడ్డించేసుకోవాలి. మీకు నచ్చితే లైక్ చేయండి.